ఎదిగినప్పుడు తను ప్రపంచాన్ని ప్రభావితం చేస్తాడు, అవునా? మామూలు వ్యక్తిలాగా ఉన్నప్పుడు తన కుటుంబం వరకే పరిమితం అవుతాడు, అవునా? ఒక ఊరు వరకు పరిమితం అవుతాడు, ఒక దేశం వరకు పరిమితం అవుతాడు, కానీ ప్రపంచాన్ని శాసించలేడు, ఇంతమంది ప్రజలని ప్రభావితం చేయలేడు. కాబట్టి ఒక వ్యక్తిలాగా జన్మించి శక్తిలాగా ఎదిగిన వాళ్ళు మాత్రమే ప్రపంచాన్ని వాళ్ళు శాసిస్తారు. అలాంటి వాళ్ళు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు గౌతమ బుద్ధుడు తీసుకున్నా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రంగంలో కృషి చేశారు. సో గౌతమ బుద్ధుడు కానీ, తర్వాత మనకి సద్గురు ఓషో కానీ, అండ్ కొంతమంది రెవల్యూషనరీస్, రిఫార్మర్స్, వీళ్ళంతా కూడా వీళ్ళని మన వ్యక్తులని అనద్దు, they are power. వాళ్ళు చూడ్డానికి వ్యక్తిలాగా ఉండొచ్చు, ఎందుకంటే ఒక వ్యక్తి మాట కొన్ని వేల మందిని ఇన్స్పైరింగ్ చేస్తుంది, అవునా? అదే మాట కొన్ని వేల మందిని పతనానికి కూడా తీసుకెళ్ళచ్చు. రెండు మాట రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. ఒకటి ఇన్స్పైరింగ్గా ముందుకు తీసుకెళ్తే ఇంకోటి వెనక్కి లాగుతూ ఉంటుంది. సో ఒక వ్యక్తి యొక్క మాట ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మందిని ప్రభావితం చేసిందంటే డెఫినెట్గా వాళ్ళని ఒక వ్యక్తిలాగా కాదు, ఒక సమిష్టిలాగా చూడాలి. వ్యక్తి, సమిష్టి, శక్తి ఈ మూడు కలిస్తేనే ఒక విప్లవం వస్తుంది ప్రపంచంలో, ఒక రెవల్యూషన్ వస్తుంది, ఒక రిఫార్మ్ వస్తుంది. కాబట్టి వ్యక్తిలాగా పుట్టినటువంటి ఒక చిన్న స్టేజ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి తను ఎదిగి ఇన్ని రకాల సంస్కరణలు తీసుకొని వచ్చి ఒక శక్తిలాగా మారి ఇన్ని కోట్ల మంది ప్రజలను ప్రభావితం చేశారు. సో అలాంటి వారిలో అంబేద్కర్ కూడా ఒకరు. అందుకే inner world Buddha, outer world doctor B R Ambedkar అని చెప్పి ట్యాగ్లైన్ పెట్టడం జరిగింది. సో కాబట్టి బుద్ధుడిలాగా జ్ఞానంతో ఉండాలి, సత్యం ధర్మంతో శీలంతో ఉండాలి, బుద్ధుడిలాగా జ్ఞానకమల వికాసం చేసుకోవాలి. అండ్ భౌతిక ప్రపంచంలో అంబేద్కర్ లాగా మేధస్సుని, విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని, అదేవిధంగా మానవ కళ్యాణం కోసం, లోక కళ్యాణం కోసం ఒక వ్యక్తి ఆ విధంగా ఎదిగినప్పుడు వీళ్ళిద్దరిని, అంటే అంబేద్కర్ లోపల ఉన్నటువంటి మేధస్సు, విద్వత్తు, తర్వాత తెలివి, నెక్స్ట్ ఒక మానవీయ కోణము, అండ్ అదేవిధంగా ఒక శాస్త్రీయ దృక్పథం, ఈ ఐదు క్వాలిటీస్ తన ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టాయి. ఏ వ్యక్తి అయినా సరే అలాంటి క్వాలిటీస్ తన లోపల పుణికి పుచ్చుకున్నప్పుడు తను తనలాగా ఎదగగలడు అవుటర్ అవుటర్ వరల్డ్లో.
అంటే చాలా
అండ్ ఇన్నర్ వరల్డ్లో బుద్ధుడిలాగా జ్ఞానము, శీలము, సత్యము, సత్ప్రవర్తన, జీవిత వికాసం చేసుకున్నప్పుడు బుద్ధత్వాన్ని అందుకోగలడు. అంటే ఇన్నర్ అవుటర్ రెండు కలిపినప్పుడు ఒక మనిషి యొక్క జీవిత వికాసం సంపూర్ణంగా జరుగుతుంది. అందుకే ఇటు బుద్ధుణ్ణి, అంబేద్కర్ని ఇన్నర్ వరల్డ్, అవుటర్ వరల్డ్లో పెట్టడం జరిగింది. So this is the main intention.
చా చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటుండగా మీరు అంబేద్కర్ గారిని మాత్రమే ఎందుకు చూస్ చేశారు?
అంబేద్కర్ గారిని చూస్ చేసుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే, తను ప్రపంచంలో ఏడుగురు మేధావుల్లో ఒక మేధావి.
మీకు కొలంబియా యూనివర్సిటీ పేరు విన్నారు కదా, దాంట్లో కొన్ని లక్షల పుస్తకాలు ఉన్నాయి మొత్తం. ఆ ఆ మొత్తం లైబ్రరీని చదివింది ఈ ప్రపంచంలో ఒకళ్ళో ఇద్దరు, దాంట్లో అంబేద్కర్ ఒకరు. అండ్ ఇంకోటి ఏంటంటే తన ఎడ్యుకేషన్, చాలామంది ఎడ్యుకేషన్ తీసుకొని ఉంటారు. దాదాపు ఆయన చదవని సబ్జెక్ట్ లేదు, ముప్పై రెండు డిగ్రీస్ ఉన్నాయి. అందులో పిహెచ్డీలు ఉన్నాయి, డిఈట్ ఉంది, ఎంఫిల్ ఉన్నాయి, డిగ్రీస్ ఉన్నాయి, లా ఉంది, కామర్స్ ఉంది, ఎకానమీ ఉంది, క్యాపిటలిజం ఉంది, ఇది అది అని కాదు, there are so many, అంటే ఎల్ఎల్బి ఉంది, రకరకాల డిగ్రీస్. ఒక వ్యక్తి జీవితంలో ఇంత మేధోమదనం ఎవరు చేశారు? ఆయన ఒక విధంగా చెప్పాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పుస్తకాలతోనే ఎక్కువ ఉండేవాడు ఆయన. అంటే లెర్నింగ్, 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 రీసెర్చ్, రీసెర్చ్లో ఎక్కువ ఉన్నాడు, ఇన్నోవేటివ్గా ఎక్కువ ఉన్నాడు. దాదాపు twenty four hours day and night అని కూడా చూడకుండా ఆయన కాన్స్టిట్యూషన్ రాసేటప్పుడు కూడా రెండు చేతులతో రాసేవాడు ఆయన. ఆయన two hand right, two hands use చేసేవాడు రాసేటప్పుడు, లెఫ్ట్ హ్యాండ్ రైటింగ్ కూడా రాసేవాడు ఆయన. ఆయన రాస్తున్న క్రమంలో ఆయన ఎంత రీసెర్చ్ చేశాడు, ప్ర ఆయన కాన్స్టిట్యూషన్ రాసేటప్పుడు ప్రపంచంలో ఎన్ని రకాల కాన్స్టిట్యూషన్స్ ఉన్నాయో అవన్నీ స్టడీ చేశాడు ఆయన. స్టడీ చేసి ఒక అనలిటికల్గా భారతదేశానికి పెద్ద రాజ్యాంగాన్ని ఇచ్చాడు. అన్ని రాజ్యాంగాల్లో కంటే కూడా భారతదేశ రాజ్యాంగం అతి పెద్దది, మీకు తెలుసు అనుకుంటా. It's a big constitution. దాదాపు ఇంత పెద్ద గ్రంథం అది. దాన్ని ప్రిసైజ్ చేసి ఇప్పుడు ఇంత చేశారు, కానీ ఒకప్పుడు చాలా పెద్ద గ్రంథం, మానస్క్రిప్ట్ చూసుకుంటే చాలా పెద్ద గ్రంథం అది. అంటే ఒక వ్యక్తి ఒక దేశానికి ఒక దశ దిశ చూపించి ఒక దేశం ఎలా నడవాలి, పొలిటీషియన్స్ ఎలా ఉండాలి, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలి, క్యాపిటలిజం ఎలా ఉండాలి, సైన్స్ అండ్ టెక్నాలజీ ఎలా డెవలప్ కావాలి, అండ్ అదేవిధంగా ఒక మన ఒక సామాన్యమైనటువంటి వ్యక్తికి హక్కులు ఎలా ఉండాలి, స్త్రీలు ఎలా డెవలప్ కావాలి, విద్యా విధానం ఎలా ఉండాలి, ఒక మనిషి మెదడులో ఇన్ని రకాల యాంగిల్స్, ఇన్ని రకాల డైమెన్షన్స్తో ఒక గ్రంథం అనేది ఒక కాన్స్టిట్యూషన్ ఇచ్చాక తను ఎంత స్టడీ చేసి ఉంటాడు, చాలా రీసెర్చ్ చేశాడు. కాబట్టి అనిపించింది ఏంటంటే is the right person అనిపించింది. So that's why we have chosen that personality.
పంచశీల తత్వం అంటే ఏంటి?
Okay, బుద్ధుడి సాధన మార్గంలో మూడు రకాలుగా చెప్పాడు ఆయన. అంటే ధమ్మపదలో భాగంగా శీల, సమాధి, ప్రజ్ఞ. శీలం అంటే ఏంటంటే క్యారెక్టర్. ఈ పంచశీలాల్లో మొదటిది ఏంటంటే అహింస. జనరల్గా భారతదేశంలో మనకి అన్ని ధర్మాల్లో కంటే కూడా అహింసనే పరమధర్మం అని సూచించారు. అసలు ఏంటి అహింస అంటే ఏంటి? అహింస అంటే ఏంటి అంటే మనస, వాచ, కర్మణ ఏ జీవిని హింసించదు. Not only physical killing, not only avoiding the non veg, అంటే శారీరకంగా, మానసికంగా, మాటలతో, చేతలతో, కర్మలతో ఏ జీవిని హింసించదు. ఇక్కడ బుద్ధుడు ఒక విషయం చెప్తాడు. ఇక్కడ ఏంటంటే కేవలము జంతు బలులు లేదంటే జంతువులను చంపి తినడము ఇది ఒక్కటి ఆపేస్తే మీరు అహింసావాదులు అయినట్టు కాదు.
ఎందుకంటే హింస ఇంకా చాలా రకాలుగా జరుగుతుంది. ఎలా జరుగుతుంది? మాటల ద్వారా జరుగుతుంది, కర్మల ద్వారా జరుగుతుంది, చేతల ద్వారా జరుగుతుంది, దృష్టి ద్వారా జరుగుతుంది, వినడం ద్వారా జరుగుతుంది, రకరకాలుగా జరుగుతుంది హింస అనేది. ఈ అన్ని రకాల హింసలు ఎప్పుడైతే ఆగిపోతాయో అది మాత్రమే అహింస అని అంటాడు. కేవలము మనము ఈ నాన్ వెజ్ తినడం ఆపేసి, జంతు బలులు ఆపేసినంత మాత్రాన వీళ్ళు అహింసావాదులు కాదు. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్పాలంటే అహింస మార్గంలో మనం ఎందుకు రావాలి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విశ్వం ఉంది, ఈ యూనివర్స్ అంతా కూడా ఒకదానికొకటి ఇంటర్ కనెక్టెడ్గా ఉంది, ఆర్గానిక్ యూనిటీ లాగా ఉంది. ఈ ఆర్గానిక్ యూనిటీ ఎలా ఉందంటే ఒక జీవి డిస్టర్బ్ అయితే ఇంకో జీవి డిస్టర్బ్ అవుతుంది. భూమి మీద ఉన్నటువంటి గడ్డిపోచకి ఆకాశంలో ఉండే గ్రహానికి సంబంధం ఉంది. ఈ ఇంటర్లింక్ ఒక అండర్ కరెంట్ లాగా ఒక పవర్ అనేది అన్నిటినీ కలిపి పెడుతుంది. సో ఈ ఆర్గానిక్ ఎకలాజికల్ బ్యాలెన్స్ కానీ, ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్స్ కానీ, ఎకలాజికల్ ఈక్విలిబ్రియం కానీ ఇవన్నీ డిస్టర్బ్ కాకుండా ఉండాలి అంటే తప్పకుండా అహింస అనేది పాటించాలి అని చెప్పి బుద్ధుడు చెప్పాడు. ఎంతోమంది చెప్పారు. బుద్ధుడు పంచశీలలో మొదటిది ఏంటంటే అహింస. ఈ అహింసలో ఏంటంటే ఇందాక చెప్పినట్టు మనం కేవలము ఫుడ్ ఒకటి క్రైటీరియా పెట్టుకొని నేను అహింసావాదిని అని చెప్పి చెప్పుకోకూడదు. అహింసలో ఫుడ్ వస్తుంది, మానసికం వస్తుంది, శరీరం వస్తుంది, మాటలు వస్తాయి, చేతలు వస్తాయి, కర్మలు వస్తాయి. అన్ని రకాలైనటువంటి ఇవన్నీ స్టాప్ అయితేనే అహింసావాదులు, లేకుంటే కాదు. అంటే మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఏ జీవిని, ఏ మనిషిని, ఏ స్థితిని ఏది హింసించదు. అది ఫస్ట్ది అహింస. అండ్ రెండవది ఏంటి అంటే దీంట్లో ఈ అహింసలో థాట్ పొల్యూషన్ కూడా వస్తుంది. ఆలోచనలు విషపూరితం కావడం, భావాలు విషపూరితం కావడం, మాటలు విషపూరితం కావడం, అవునా, కర్మలు విషపూరితం కావడం, ఇది కూడా అహింస కిందే వస్తుంది. ఇది అహింస. రెండవది ఏంటంటే అబద్ధం ఆడద్దు, సత్యం మాట్లాడాలి. మూడవది ఏంటి అంటే దొంగతనం చేయొద్దు, పరుల సొమ్ము పాము వంటిది, వేరే వాళ్ళ సొమ్ము ఆశించద్దు. అండ్ నాలుగవది ఏంటంటే అనవసరమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఇరుక్కోవద్దు. అంటే ఒక విధంగా చెప్పాలంటే సెక్షువల్ మిస్కండక్ట్లోకి వెళ్ళకూడదు, అంటే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అండ్ ఐదవది ఏంటంటే మత్తు పదార్థాలకి దూరంగా ఉండాలి. ఇక్కడ మత్తు పదార్థాలు అంటే కేవలము ఆల్కహాల్, డ్రగ్ ఎడిక్షన్ ఇది మాత్రమే కాదు. మత్తు పదార్థాలు అంటే శరీరానికి, మనసుకి, జీవితానికి మత్తునిచ్చేటటువంటి పదార్థాలు. అంటే ఏ ఏ కర్మ ద్వారా, ఏ పని ద్వారా నువ్వు మత్తులోకి వెళ్ళిపోతావు, అన్కాన్షియస్ స్టేట్లోకి వెళ్ళిపోతావు. నువ్వు అజాగృతిలో మాట మాట్లాడినా అది తప్పే, నువ్వు అజాగృతిలో పని చేసినా అది కూడా ఒక మత్తే, నువ్వు అజాగృతిలో జీవితాన్ని జీవించినా అది కూడా ఒక మత్తే. ఇప్పుడు మత్తు అనేది కేవలం తాగితేనో తింటేనో రాదు, చాలా రకాలుగా వస్తుంది. ఈ అన్ని రకాల మత్తుల నుంచి ఒక విధంగా చెప్పాలి అంటే బుద్ధుడి కాన్సెప్ట్ ఏంటి? మత్తు అంటే బుద్ధుడి కాన్సెప్ట్ ఏంటంటే అన్కాన్షియస్నెస్.
నువ్వు అజాగృతిలో ఉన్నప్పుడు నువ్వు ఏ పని చేసినా నువ్వు తప్పు చేస్తావు. నువ్వు అన్కాన్షియస్నెస్లో ఉన్నప్పుడు ఏ పని చేసినా నువ్వు తప్పు చేస్తావు. కాన్షియస్నెస్తో చేసే ఏ పనైనా కానీ అది కరెక్ట్. ఇప్పుడు ఇది చెప్తాడు, సబ్బ పాపస్స ఏకరణం కుశలస్స ఉపసంపద సేజిత్తే పర్యోదపనం ఏతన బుద్ధాన శాసనం అని అంటాడు. అసలు ధర్మం అంటే ఏంటి అంటే అన్ని పాపకర్మల నుండి విముక్తి పొందాల, మంచి కర్మలు చేయాలి, అదేవిధంగా మనసుని పరిపూర్ణంగా శుద్ధి చేసుకోవాలి. ఇదే బుద్ధుడి ధర్మము అని చెప్పి చెప్తాడు. శాసనం అంటే బుద్ధుడి ధర్మం, ఎవరైనా ఇదే చెప్తారు, బుద్ధుడు కూడా అదే చెప్పాడు. సో కాబట్టి పంచశీలాలు అనేవి మనిషి యొక్క జీవిత వికాసానికి ఆయువు పట్టు. పంచశీల అనేది మనిషి యొక్క ఈ యొక్క జీవిత విధానానికి ఒక దిక్సూచి. దీని ద్వారానే ఒక పునాది, ఫౌండేషన్. అంటే ఒక మనిషి ప్రాపంచికంగా ఎదగాలన్నా ఆధ్యాత్మికంగా ఎదగాలన్నా ఈ పంచశీలాలు అనేవి ఒక పునాది అన్నట్టు. దీన్ని బేస్ చేసుకునే మనిషి యొక్క జీవిత నిర్మాణం అనేది జరుగుతుంది. సో దానికి అనుగుణంగా వచ్చిందే ఈ పంచశీల ఫ్లాగ్. దీన్ని రెండు రకాలుగా చెప్పొచ్చు. ఈ పంచశీల ఫ్లాగ్ అంటారు దీన్ని. ఇంకో విధంగా ఈ కలర్స్ ఏంటి అంటే, గౌతమ బుద్ధుడు ఆయన అంతర్యాత్ర చేస్తున్నప్పుడు, ఇన్నర్ జర్నీ చేస్తున్నప్పుడు ఆయన లోపల వచ్చినటువంటి కొన్ని రకాల సుగుణాలు, కొన్ని క్యారెక్టర్స్. ఏంటి ఆ క్యారెక్టర్స్ అంటే తన లోపల సెవెన్ కలర్స్ వచ్చాయి. ఒకటి వైట్ ఏంటి? పీస్, శాంతి. తెలుపు అనేది శాంతి. సో ఈ రెడ్ అనేది కాషాయం ఏంటంటే నిష్క్రమణ పారమి అంటారు దీన్ని. నిష్క్రమణ పారమి అంటే ఏంటంటే ఒక మనిషి యొక్క జీవితాన్ని రినౌన్స్ చేసి సత్య మార్గంలో ధర్మ మార్గంలో నడవడానికి ఒక దిక్సూచి ఏంటి? ఆరెంజ్. తర్వాత రెడ్ అనేది ఒక ప్రాస్పరిటీ. తర్వాత ఎల్లో, ఎల్లో అనేది ఏంటి అంటే మనము ఇప్పుడు ఒక విధంగా దీన్ని నిర్వాణానికి సంకేతం అంటారు. నిర్వాణం అంటే ఏంటంటే మనిషి జీవించి ఉండగా జీవించి ఉండగా తను అమృతమయ తత్వంలోకి వెళ్ళినప్పుడు, సత్యాన్ని సంపూర్ణంగా తెలుసుకున్నప్పుడు దీన్ని మహాపరి నిర్వాణానికి ప్రతీకగా చూపిస్తారు. అంటే ఇది బయట వచ్చే అర్థం కాదు, బుద్ధుడి లోపల జరిగినటువంటి ఆంతరంగిక పరివర్తన. ఈ బ్లూ అనేది ప్రాస్పెరిటీ.
అంటే రెడ్ కూడా ప్రాస్పరిటీ అన్నారు. రెడ్ కూడా ప్రాస్పరిటీ అని అన్నారు.
ఇది బ్రదర్హుడ్, ఇది బ్రదర్హుడ్, ఇది సౌభ్రాతృత్వం. ఇదేమో బ్రదర్హుడ్, ఇదేమో పరినిర్వాణ, తర్వాత ఇదేమో ప్రాస్పర్ సౌభ్రాతృత్వానికి, వైట్ ఏమో శాంతి, ఇదేమో ఒక రెవల్యూషన్. రెవల్యూషన్కి ప్రతీక కూడా కాషాయం చెప్తారు. ఎందుకు చెప్తారు అంటే మనకి రకరకాల విప్లవాలు, రకరకాల అయినటువంటివి కూడా ఈ ఫైర్ ఫైర్ కలర్లో ఉంటాయి. ఈ ఫైర్ కలర్లో ఏంటంటే మనిషి లోపల ఉండే పవిత్రత అండ్ మనిషి లోపల ఉండేటటువంటి ఒక నిగూఢంగా ఉండేటటువంటి ఒక టాలెంట్స్ని బయటికి తీసేటటువంటి ఒక స్థితి. ఇది బుద్ధుడి లోపల జరిగినటువంటి ఆంతరంగిక పరివర్తన. దీన్ని బాహ్యంగా చూసుకున్నప్పుడు కొన్ని రకాల క్వాలిటీస్ దీని లోపల ఉంది. దీంట్లో జస్టిస్ ఉంది, లిబర్టీ ఉంది, ఫ్రాటర్నిటీ ఉంది, అండ్ తర్వాత సమత ఉంది, సమానత్వం ఉంది. ఇది ఈ ఫ్లాగ్ దీనికి ప్రతీక. సో మనకి బుద్ధవనంలో, బుద్ధిస్ట్ విహార్స్లలో, తర్వాత ఎక్కడైనా బుద్ధిస్ట్ కాన్ఫరెన్సెస్ జరిగినప్పుడు అండ్ మనకి అంబేద్కర్ రేట్స్ కానీ బుద్ధిస్ట్ కానీ ఎక్కడైనా సరే త్రూఅవుట్ వరల్డ్ ఎక్కడ జరిగినా ఈ ఫ్లాగ్ హాయిస్టింగ్ చేశాకనే వాళ్ళు మిగతా కార్యక్రమాలు చేస్తారు. ఇది ఫ్లాగ్ హాయిస్టింగ్ చేశాక బుద్ధవందన చేస్తారు. ఈరోజు మనం చేసాం ఇక్కడ. సో బుద్ధవందన అంటే నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స అంటే బుద్ధుడి లోపల ఉండేటటువంటి క్వాలిటీస్ని స్తుతిస్తూ బుద్ధుడిని ఒక అర్హంతుడిలాగా, ఒక భగవానుడిలాగా అండ్ తర్వాత బోధిసత్వుడిలాగా భావిస్తూ ఆయనకి నేను నమస్కరిస్తున్నాను. And we are going to we are going to surrender to the Buddha. అంటే బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి. ఇవి త్రిరత్నాలు. తర్వాత పంచశీలాలు, నెక్స్ట్ అష్టాంగ శీలాలు కూడా ఉంటాయి. ఇంకా ఇంకా డీపర్గా సమాధిలోకి దాంట్లోకి వెళ్ళాలంటే అందరికీ తెలిసిన పంచశీలాలు మాత్రమే, కానీ అష్టాంగ శీల ఉంటుంది. అది సాధన చేసే వాళ్ళకి అది second part. So that we will discuss in Vipassana. Thank you so much.
Thank you.